Welcome to N S R news. Uppal మాజీ ఎమ్మెల్యే బండారి రాజిరెడ్డి ఉదయం హైదరాబాద్ హబ్సిగూడలోని నివాసంలో మృతి చెందారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆరోగ్యం మరింత క్షీణించి తుదిశ్వాస విడిచారు. రెండు సున్నా సున్నా తొమ్మిదిలో ఆయన ఉప్పల్ నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. రాజిరెడ్డి మృతి పట్ల వివిధ పార్టీల రాజకీయ నాయకులు, పలువురు ప్రజాప్రతినిధులు నివాళులు అర్పించారు. ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బండారి రాజిరెడ్డి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఉప్పల్ పరిధి మల్లాపూర్లో ఆయన జన్మించారు. మల్లాపూర్ జెడ్పీహెచ్ఎస్లో తొమ్మిదవ తరగతి వరకు చదివారు. కాంగ్రెస్ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి జీవితాంతం అందులోనే ఉన్నారు. కాప్రా మున్సిపాలిటీ ఛైర్మన్, టీటీడీ బోర్డు మెంబర్గా కైలాసగిరి భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంకి చైర్మన్గా పనిచేశారు. రెండు సున్నా సున్నా తొమ్మిదిలో ఉప్పల్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆయన టీఆర్ఎస్ అభ్యర్థి ముత్తిరెడ్డి యాదిగిరిరెడ్డిపై ఇరవై ఎనిమిది కొమ్మ ఒకటి ఎనిమిది మూడు ఓటల మెజారిటీతో గెలిచారు. రేపు అనగా శుక్రవారం రోజున మధ్యాహ్నం మూడు గంటలకు హబ్సిగూడలోని బండారి రాజిరెడ్డిగారి నివాసం నుండి అంతిమయాత్ర ప్రారంభం కానుంది. అనంతరం సాయంత్రం నాలుగు గంటలకు చిర్యాలలోని బండారి వ్యవసాయ క్షేత్రంలో అంత్యక్రియలు జరుగుతాయి అని తెలిపారు.
ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరంగా ఉండి చేసే పనులకైనా అవి నిమ్న స్థాయికి చెందినవి. తమ కర్మఫలములను కర్మశాస్త్రమును ఆచరణలో పెట్టినవాడు ఈ జన్మలోనే పుణ్యపాపములను రెంటినీ త్యజించు. కాబట్టి నైపుణ్యంతో పనిచేయటం అనే యోగాభ్యాసం చేయాలి. జ్ఞానులు సమత్వ బుద్ధి కలిగి ఉండి జనన మరణ చక్రంలో బంధించే కర్మఫలములపై మమకార ఆసక్తులను త్యజించి ఇలాంటి దృక్పథంతో పనిచేయటం వలన సమస్త దుఃఖములకు అతీతమైన స్థితిని పొందుతారు. మోహమనే ఊబి నుండి నీ బుద్ధి బయటపడినప్పుడే నీవు అర్జునుడు కంటే ఓ కేశవ, సాధకులు తమ ఇంద్రియములను వాటి భోగవస్తు విషయముల నుండి నియంత్రించినా కానీ ఇంద్రియ విషయముల మీద రుచి ఉండిపోతుంది. కానీ భగవత్ప్రాప్తి నొందిన వారికి ఆ రుచి కూడా అంతమవుతుంది. ఇంద్రియములు ఎంత ప్రబలమైనవి అల్లకల్లోలమై బలవంతంగా లాక్కొని పోగలవు. ఎవరైతే తమ ఇంద్రియములను వశమునందు ఉంచుకొని మనస్సుని నాయందే ఎల్లప్పుడూ లగ్నం చేయుదురో వారు సంపూర్ణ జ్ఞానంలో స్థితులై ఉన్నారు. ఇంద్రియ విషయముల మీద చింత కోపం అనేది విచక్షణ రాహిత్యానికి కారణమవుతుంది. అది స్మృతి భ్రమని కలుగజేస్తుంది. స్మృతి భ్రమ కలిగినప్పుడు బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశించినప్పుడు మనస్సు నాశనమవుతుంది. అయితే మనస్సుతో భగవంతుని యందు ఎన్నడూ ఐక్యమవ్వడు, వానికి శాంతి ఉండదు. మరియు మనశ్శాంతి లోపించిన వాడు సంతోషంగా ఎలా ఉండగలడు? ఎలాగైతే బలంగా వీచే గాలి నీటిలో నావను దాని దిశ నుండి పక్కకు నెట్టివేస్తుందో.